నీరజకి I love you అని కళ్ళు చెప్పానా? తెల్లవారుజామున వచ్చే కళ నిజమవుతుందని అమ్మ చెప్పేది. ఎస్ నీరజ, త్వరగా గుళ్ళోంచిరా, నేను ఇంక టెన్షన్ భరించలేను.
గాడ్.
అరే ఇదేంటి, నీరజ నా వైపే వస్తుంది. నా మనసులో మాట తనకి వినిపించిందా ఏంటి?
Hi, I'm Neeraja.
Hi, I'm Subbu.
మీరెవరో నాకు తెలియదు. If you don't mind నాకు హెల్ప్ చేస్తారా ప్లీజ్? నా వెనక ఒక గ్యాంగ్ ఫాలో అవుతుంది. అంత సూటిగా చూడకండి. వాళ్ళ విషయం మీకు చెప్తున్నట్టుగా వాళ్ళకి తెలియకూడదు. ఈ గ్యాంగ్ వాళ్ళు ఓ వారం రోజులుగా నన్ను ఫాలో అవుతున్నారు. రోజు ఏదో రకంగా నేను తప్పించుకుంటున్నాను. ఓ లెంపకాయ కొట్టో పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసావు, ఈ గ్యాంగ్ వాళ్ళకి బుద్ధి చెప్పొచ్చు. కానీ అది నాకు ఇష్టం లేదు.
నన్నేం చేయమంటారు?
జస్ట్ మన ఎదురు లవ్వర్స్లా మాట్లాడుకుంటే మనం ఆల్రెడీ లవ్వర్స్ అనుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. అది నా ఫీలింగ్. ఓ 10 నిమిషాలు ఆ కేఫ్లో కూర్చుని ప్రేమికుల్లాగా మాట్లాడుకుందాం, రొమాంటిక్గా.
ఓకే,
ఇప్పుడు మాట అడుగుతాను, మీరేమనుకోరుగా?
చెప్పండి నీరజ.
మనం మాట్లాడుకునే పద్ధతి చూసి ఆ గ్యాంగ్ వాళ్ళు పారిపోవాలి, సరేనా?
అంటే ఎలా?
చూడండి, మీరు నన్ను ఓ 3 సంవత్సరాలుగా గాఢంగా లవ్ చేస్తున్నారు అనుకోండి, ఓకే?
నీరజ,
అనుకోండి. ఈ రోజే ఎట్టి పరిస్థితిలోనూ నాకు I love you చెప్దామని ఇంతకు ముందే నిర్ణయం తీసుకున్నారు అనుకోండి.
నీరజ,
ఎస్ సుబ్బు, మీరెలా డెసిషన్ తీసుకున్నారు, నేను ఇలా ఎదురొచ్చాను అనుకుని సిన్సియర్గా స్పష్టంగా I love you Neeraja అని చెప్పండి ప్లీజ్.
నీరజ, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ మీద ఇష్టమైంది. మెల్లమెల్లగా ఆ ఇష్టం ప్రేమైంది. ఆ ప్రేమ ఈరోజు కలలాంటి నిజంలా, నిజంలాంటి కలలా నీలా నాకెదురొచ్చింది. కలలోను నిజంగాను సీరియస్గాను.
చెప్పండి.
I love you Neeraja, I love you.
రేయ్, మనకు వర్కౌట్ అవుతుంది కానీ పదండ్రా.
సూపర్! నిజంగా నన్ను ఎన్నో సంవత్సరాల నుండి మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారన్నంత ఇదిగా చెప్పారు. మీ పర్ఫార్మెన్స్కి హ్యాట్స్ ఆఫ్. మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? ఇలాగే మీరు ఏ అమ్మాయికి చెప్పినా ప్రామిస్, మీ ప్రేమను ఏ అమ్మాయి కాదనదని నేను మీకు మాటిస్తున్నాను. సుబ్బు, you know, మీ కళ్ళల్లో మీరు మెరిపించిన మీ మనసుని చూశాను. అది నాకు ఇందాక క్లియర్గా కనిపించింది. ఏదేమైతేనే అన్నీ మన మంచిగే జరుగుతాయంటారు. ఆ రౌడీలు నన్ను ఫాలో అయి నిజంగా నాకు మంచి ఫ్రెండ్ని కలిపి వెళ్ళారు. Okay Subbu, thanks for the rowdy gang. Anyway, thank you very much. రేపు డెఫినెట్గా మనం మిడ్వేలో కలుస్తున్నాం. Right Subbu? Take care, be good.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.